ఆనంది సునందతో ఇలా అంటుంది, జరిగిన దాంట్లో నాది కొంత తప్పు ఉంది అత్తయ్య గారు అని. లేదు ఆనంది, నీ తప్పు ఏమీ లేదు అంటూ సునంద ఆనందిని హగ్ చేసుకుంటుంది. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. మమ్మీని ఆనందిని ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, నా మనసుకి చాలా శాంతిగా ఉంది అని ఆదిత్య అనుకుంటాడు. ఇప్పుడు మీ నాన్నగారికి ఎలా ఉంది అని సునంద అడుగుతుంది ఆనందిని. బాగానే ఉంది అత్తయ్య గారు, తగ్గింది అని ఆనంది సమాధానం ఇస్తుంది. శశికాంత్ అంటాడు, అమ్మా ఆనంది, మీ నాన్నగారికి నా తరపు నుండి ఒకసారి చెప్పమ్మా అని అంటాడు. ఆదిత్య అయితే అవసరం లేదు నాన్నగారు, నేను చెప్పాను నాన్న ఆయనకి మన మీద అసలు ఏ కోపము లేదు, పైగా తాను ఏదో పెద్ద తప్పు చేశానని బాధపడుతున్నాడు నాన్నగారు. ఇక చిన్న మిస్ కమ్యూనికేషన్ వల్ల ఇది అంతా జరిగింది, చాలా పెద్ద ప్రాబ్లం అయింది, లేదంటే అసలు ఆయన తాగేవారే కాదు, అలా మన ఇంటికి వచ్చి మాట్లాడేవారు కూడా కాదు అని ఆదిత్య అంటాడు. ఆనంది అయితే ఆదిత్య గారు మా నాన్న మళ్ళీ జీవితంలో తాగడండి, ఎందుకంటే నేను మా నాన్న దగ్గర మాట తీసుకున్నాను అని ఆదిత్యతో చెబుతుంది. ఆనంది వదిన జరిగింది తేలిపోయాయి కదా, ఇక ఏ చింత లేకుండా అందరూ సంతోషంగా ఉందామంటూ చైతన్య అంటాడు. జీవన దివ్య ఏది అని అడుగుతుంది. ఆనంది మార్నింగ్ దివ్యకి ఏదో బట్టలు కావాలంటే జీవన తోడు వెళ్ళిందమ్మా, ఈ పాటికే వచ్చేయాలి, ఇంకా రాలేదు అని శశికాంత్ అంటుంటే ఇంతలో జీవన దివ్య అయితే కారులో దిగుతూ ఇంట్లోకి అయితే వస్తూ ఉంటారు. జీవన అయితే దివ్యతో అంటుంది, నీ మొహంలో ఎంతో హ్యాపీ ఉంది, అంతా బ్యూటీ ఉంది, ఈ రోజు నువ్వు గెలుస్తున్నావు అని. జీవన అంటే ఈ మాత్రం గ్లామర్ కావాలి కదా అని దివ్య అంటుంది. ఓ వెరీ గుడ్, నీ దగ్గర చాలా నేర్చుకోవాలి అని అంటుంది జీవన. ఇక దివ్య అయితే ఆనంది ఇంటికి పూర్తిగా దూరమైపోయింది అంటే ఆదిత్యతో డైవర్స్ అయిపోయింది అని అన్న రోజున ఆదిత్యకి నాకు ఇదే ఇంట్లో పెళ్లి జరగాలి, ఇలాగే ఇప్పటి నుంచి ప్రిపేర్గా ఉంటాను అంటూ దివ్య అయితే జీవనతో అంటుంది. నీ కళ నిజమవుతుంది అని జీవన అంటుంది. నిజమవ్వాలి జీవన, ఇంట్లో అందరూ ఏడుస్తూ ఉంటారు, నువ్వేమో ఇంత గ్లామర్గా ఉన్నావు అని జీవన దివ్యతో అంటుంది. ఆ రోజు చెప్పాను కదా ఆనందిపోయింది, అలేఖ్య టైమ్స్ స్టార్ట్ అయింది, అందుకే కావాల్సిన కొత్త డ్రెస్సులు అన్నీ కొనుక్కొచ్చాను అని దివ్య జీవనతో అంటుంది. నీ పెళ్లి దగ్గరుండి నేనే జరిపిస్తాను అని జీవన అంటుంది. అయితే నాకు కూతురు పుడితే నీ పేరే పెడతాను అని అంటుంది దివ్య. నీకు కొడుకు పుడతాడులే అని అంటుంది జీవన. అయితే జీవనని పెడతాను అని దివ్య అంటుంది. వెళ్దాం, అందరూ ఏడుస్తూ కూర్చుని ఉంటారు, మనం మాత్రం ఎంజాయ్ చేద్దాం పదా, let's go అంటూ లోపలికి వెళ్తారు. చాలా సంతోషంగా లోపలికి వెళ్ళగానే ఆనందిని చూసి షాక్ అవుతారు. నేను చూసేది నిజమేనా దివ్య అని అడుగుతుంది జీవన. నాకు మతిపోలేదు కదా అని దివ్య అంటుంది. నేను నిన్ను అదే అడుగుదాం అనుకుంటున్నాను అంటూ జీవన అంటుంది. ఆనంది అయితే వీళ్ళని చూసి దివ్యని పలకరిస్తుంది. దివ్య నువ్వు ఎందుకు షాపింగ్కి వెళ్ళావు, నీకు ఏమన్నా కావాలంటే అత్తయ్య గారికి చెప్పొచ్చు కదా అని అంటుంది. ఇక దివ్య అయితే ఏం చెప్పాలో అర్థం కాక హాయ్ అక్క ఎలా ఉన్నావు అని ఆనందిని అడుగుతుంది. నేను మంచిగానే ఉన్నాను, దివ్య ఒక్క ఫోన్ కూడా చేయలేదు అని అంటుంది దివ్య. నువ్వు కూడా మంచిగానే ఉన్నావని గమ్మున ఉన్నాను అని ఆనంది అంటుంది. నువ్వు లేకపోతే నేను ఎలా మంచిగా ఉంటానని అనుకున్నావా అక్క అని దివ్య అయితే యాక్టింగ్ స్టార్ట్ చేస్తుంది. బావగారిని ఎన్నిసార్లు అడిగాను అని దివ్య అంటుంది. అందుకే కదా అన్నయ్య వెళ్లి తీసుకువచ్చాడు అని చైతన్య సమాధానం ఇస్తాడు. జీవన ఏం తెలియలేనట్టు నటిస్తూ మా అమ్మ నాన్న కనిపించారా అని అడుగుతుంది ఆనందిని. ఆ కనిపించారు, నీతో చాలా చెప్పమన్నారు అని ఆనంది చాలా కోపంగా చెబుతుంది. నీతో చాలా విషయాలు మాట్లాడాలి, పద మనం లోపల మాట్లాడుకుందాం అంటూ ఆనంది జీవనని గదిలోకి తీసుకెళ్తుంది. అయితే జీవన అయితే భయపడిపోతుంది. ఎక్కడ లోపలికి తీసుకెళ్లి తన రెండు చెంపలు పగలగొడుతుందో ఆనంది అని జీవన చాలా భయపడుతుంది. వద్దులే వద్దులే ఆనంది, మనం ఇక్కడే మాట్లాడుకుందాం కదా, ఎన్నో ముచ్చట్లు ఉంటాయి, అన్నీ అందరి ముందు మాట్లాడలేము కదా, పోయి లోపల మాట్లాడుకుందాం.
జీవన అని ఆనంది అంటుంది. ఇక జీవన అయితే భయపడి దివ్య నువ్వు కూడా నాతో రా అని అంటుంది. దివ్య ఎందుకులే నువ్వు నీ గదిలోకి పో, నేను నీతో తర్వాత వచ్చి మాట్లాడతాను అంటూ ఆనంది అయితే దివ్యని పంపించేస్తుంది. పద జీవన ముందు మనం వెళ్లి మాట్లాడుకుందాం చైతన్య అనుకుంటాడు. వదిన ఎంత ప్రేమగా లోపలికి తీసుకెళ్తుంది అంటే ఉతకడానికే వదినకి నిజం తెలుసు జీవనే ఈ ఫోన్ కాల్ చేసిందని వదిన మాత్రం నిజం చెప్పట్లేదు, ఇప్పుడు జీవనకి ఉంటుందిలే అని అనుకుంటాడు చైతన్య. లోపలికి ఆనంది జీవనాన్ని తీసుకువెళ్లి డోర్ క్లోజ్ చేస్తుంది. ఎందుకు డోర్ క్లోజ్ చేశావ్ అని అడుగుతుంది జీవన. ఎందుకంటే ఇక కుట్టి అయితే ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చినట్టు జీవన మీద విరుచుకుపడుతుంది. ఏంటి ఎందుకు కొడుతున్నావ్ అంటుంది జీవన. ఇంకోసారి నీ నోరు లేచింది అంటే నీ గొంతు పిసికేస్తాను. వెంటనే మళ్లీ ఇంకొకటి కొడుతుంది. నేనేం చేశాను అని అడుగుతుంది జీవన. నువ్వు ఏం చేశావో ప్రూఫ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి అని అంటుంది ఆనంది. మళ్లీ ఇంకోటి కొడుతుంది. ఏం చేశానంటే ప్రూఫ్లు అంటావేంటి అని జీవన అయితే మళ్లీ అడుగుతుంది. ఆఫీస్లో అయితే ఎలా జరిగింది, ఎవరు ఫోన్ చెప్పించారు, ఎవరి అకౌంట్ సీజ్ చేయించారు, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేయించి ఇది అంతా చేయించారు అని ఆనంది జీవనాన్ని అడుగుతూ మళ్లీ ఇంకోటి కొడుతుంది. ఆనంది అయితే జీవనాన్ని రెండు చెంపలు తెగ వాయించి చేస్తుంటుంది. ఇక జీవన అయితే ఎన్ని దెబ్బలు తిన్నా ఇంకా మళ్లీ ఎదురు ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వు మనిషివేనా అంటూ ఆనంది అడుగుతుంది. మళ్లీ ఆనందికి కోపం వచ్చి మళ్లీ రెండు దవడలు వాయించేస్తుంది. ఇక ఆనంది అయితే చాలా కోపంతో అసలు నువ్వు మనిషివేనా జీవన, కొంచెమైనా బుద్ధి ఉందా నీకు? అసలు ఎంత కొట్టినా బుద్ధి రాదు, ఎంత తిట్టినా బుద్ధి రాదు, అసలు నువ్వు ఈ జన్మలో మరువ జీవన అంటూ ఆనంది అయితే జీవనాన్ని తెగ తిడుతూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది ఆనంది. సారీ ఆనంది అంటూ జీవన ఏడుస్తూ ఉంటుంది. ఆనంది ఇంకో రెండు పీకుతుంది. ఏడిస్తే ఎవరైనా కొడతారా అని జీవన అడుగుతుంది. కొట్టడం కాదు, నిన్ను ముక్కలు చేసేయాలి, నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో నీకు తెలుసా అని ఆనంది అంటుంది. అసలు నువ్వు చేసిన పనికి నిన్ను ఏమి చేయాలో నేనేగాని ముచ్చట బయట పెట్టినను అనుకో, నీ భర్త దగ్గర నీకు స్థానం ఉండదు, ఈ ఇంట్లో నీకు చోటు ఉండదు, నీ బతుకు ఎక్కడ మొదలైందో తెలుసు కదా నీకు అని ఆనంది ఏకీపారేస్తుంది. గుడిమెట్ల కాడ మళ్లీ గుడిమెట్ల దగ్గర పోయి అడుక్కు తినాలి అని ఆనంది అంటుంది. ఏం చెప్పమంటావా అని జీవనతో అంటూ ఉంటుంది. నువ్వు అనాథ లెక్క బతికితేనే అందరి విలువ తెలుస్తుంది జీవన నీకు అని అంటూ జీవనాన్ని ఒక తెగ క్లాస్ పీకుతుంది ఆనంది. ఇక ఆనంది అయితే అడగగానే అమ్మాని అడగగానే నాన్నని అడగగానే ఫ్యామిలీ అడగగానే లగజరీ లైఫ్ దొరికింది కదా నీకు, అందుకే నీకు వీటి విలువ తెలుస్తలేదు, ఇక ఇవన్నీ పోతే అప్పుడు ఒడ్డున పడ్డ చేపలి అంటూ ఉంటుంది. ఈసారికి నన్ను క్షమించు, ఈ ఒక్క మాట ఎన్నిసార్లు చెప్పావు అని అంటుంది. నీకు సిగ్గు లేకపోయినా వెనక్కి నాకు సిగ్గుగా ఉంది అని కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా, కాస్త జంతువులు కూడా తిండి పెట్టిన వాళ్ళని పట్ల విశ్వాసం ఉంటాయి, నువ్వు అంతకంటే దారుణంగా ఉన్నావు, అసలు నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని జీవనాన్ని అడుగుతుంది ఆనంది. ఆనంది అయితే చాలా కోపంగా ఉంటుంది. ఇదంతా ఎందుకు చేస్తున్నావు జీవన, నన్ను ఇరికించడానికి కదా చెప్పు, అసలు నేనేం పాపం చేసిన జీవన నిన్ను చేరదీసి బువ్వపెట్టి జడవేసి నా బట్టల్ని నీకు ఇచ్చి నాతో పాటు ఉండడానికి చోటు ఇచ్చినా కదా జీవన, చివరికి నువ్వు కోరుకున్న మంచి బతుకులు ఇచ్చిన కదా, ఇట్లనే ఆ బతుకు కాపాడుకునేది అని ఆనంది అంటుంది. చేతిలో కత్తి ఉన్నాడు, దేనినో ఒకదాన్ని నరుకుతూనే ఉంటాడట, నువ్వు అట్లానే తయారైనావు కదా అని అంటుంది. తెలివితేటలు లేవు ఉండి చస్తే కదా అని అంటుంది ఆనంది. జీవనతో ఇంకోసారి తప్పు చేయను ఆనంది అని జీవన అంటుంది. జ్యోతమ్మ గురించి ఆలోచించి నేను నీ విషయాలన్నీ బయట పెట్టడం లేదు, నాకు ఇలాంటి కూతురా ఉండేది అని జ్యోతమ్మ నెత్తి కొట్టుకుంటుంది. ఇంకొకసారి నువ్వు ఇట్లాంటివి ఏదైనా ఉంటే తల్లి తోడు ఇట్లా గదిలోకి తీసుకొచ్చి కొట్టడం కాదు, అందరిలో నిలబెట్టి కొడతా.
అని ఆనంది జీవనకి ఫుల్ వార్నింగ్ ఇస్తుంది. అటు జ్యోతమ్మ ఫ్యామిలీకి, ఇటు సునంద ఫ్యామిలీకి, పద్మమ్మ ఫ్యామిలీకి ఏ కష్టం వచ్చినా అడ్డంగా నేను నిలబడతా, తప్పు చేసిన వాళ్ళని తాట తీస్తా, సమజ అయిందా అని ఆనంది అంటుంది. అమ్మయ్య దొరికితే దొరకను కానీ నన్ను కొట్టింది ఎవరు చూడలేదని జీవన అనుకుంటుంది. ఇంతలోనైతే దివ్య అక్కడికి వస్తుంది. నేను మొత్తం విన్నాను, చూశాను అని దివ్య అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏడవల నన్ను కొట్టినందుకు నువ్వు చూశావు అని ఏడవాలా అని జీవన అనుకుంటూ ఉంటుంది. నువ్వు దొరికిపోతావని అనుకోలేదు అని అంటుంది దివ్య. అది తింది నన్నే నిన్ను కాదు అని జీవన అంటుంది. నేను నీకు ముందే చెప్పాను కదా, అది చాలా తెలివైనది, ఏదో ఒకటి చేస్తుంది, మనం జాగ్రత్తగా ఉండాలి, మనం ఏదో ఒకటి ప్లాన్ చేయాలి, ఈ ఇన్కమ్ టాక్స్ ని చెప్పింది నువ్వే కదా అని జీవన దివ్యాన్ని అంటుంది. ఇక జీవన అయితే నీకు దండం తల్లి, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నీ ప్రేమ నన్ను వదిలే అంటూ జీవన అయితే దివ్య మీద చాలా కోపడింది. ఇక జీవన అయితే ఇది ఏమన్నా మామూలుగా కొట్టింది అనుకుంటున్నావా, చావు దెబ్బ కొట్టింది, నాది ఏదో ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకున్నాను జీవన దివ్యతో అంటుంది. అదే నార్మల్ బాడీ అయితే ఒక దెబ్బకే పడిపోయే దాన్ని అని జీవన అంటుంది. నువ్వు వద్దు, నీ శారీలు వద్దు పోవే అంటూ జీవన అక్కడి నుండి వెళ్లిపోతుంది. కానీ నేను ఆదిత్యాన్ని వదిలిపెట్టను కదా అని అనుకుంటూ ఉంటుంది దివ్య.